Hi friends, welcome back to my channel.
Hi friends,
మన వీడియో చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి.
లైక్ చేయండి, షేర్ చేయండి, చేయండి.
ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. పిల్లలకి సమ్మర్ స్టార్ట్. మా బాబుకి అయితే హాలిడేస్ ఇచ్చారు. ఒక్కరు ఉంటేనే ఇంట్లో రచ్చ రంబోలా. ఇప్పుడు ఇద్దరు ఉన్నారు. ఒక రకంగా ఉంది మాట. డే అసలు ఎలా కంప్లీట్ అవుతుందో కూడా డే ఎలా కంప్లీట్ అవుతుందో కూడా మాకైతే అసలు అర్థం కావట్లేదు.
షాపు వేసుకుంటే జుట్టు.
మా హస్బెండ్ అయితే డ్యూటీకి వెళ్ళిపోయారు. పిల్లలకి ఇద్దరికి టిఫిన్స్ పెట్టేసి స్నానాలు చేయించి ఫ్రెష్గా రెడీ చేసి ఉంచాను. టైం ఇలాగుంది. ఇలా పనులతోనే డే అయిపోతుంది. ఆఫ్టర్నూన్ అవుతుంది. మళ్ళీ ఆఫ్టర్నూన్ మళ్ళీ ఇద్దరికి పెట్టి నేను తిని కాసేపు రెస్ట్ తీసుకున్నప్పటికి ఈవినింగ్ ఇలాగ అయిపోతుంది. ఇల్లు అంతా చిందర వందర కింద చేసేస్తున్నారు. అన్నీ పీకి పడేయడమే. పిల్లలకి టైంపాస్ అవ్వడానికి మీరు ఏ ఏ యాక్టివిటీస్ నేర్పిస్తున్నారు వాళ్ళకి ఏంటి అన్నది అయితే కామెంట్ చేయండి. సమ్మర్ కదా, ఫ్యాన్ ఆఫ్ చేస్తాను, వాయిస్ అన్నది రాదని ఫుల్గా చెమట పట్టేస్తుంది. ఆగు 5 మినిట్స్. అయితే నేనైతే ఒక టేబుల్ బుక్, ఒకటి డ్రాయింగ్ బుక్ కొనేసి ఇచ్చాను. అంటే తనకి టైంపాస్ అవుతుంది, ఇంట్లోని ఆడుతూ పాడుతూ నేర్చుకుంటుంది కదా కొంచెం. అయితే హాలిడేస్లో టైం అనేది వేస్ట్ అవ్వకుండా వాళ్ళకి టైంపాస్ అవుతుంది, కొంచెం ఏదైనా నేర్చుకున్నట్టు కూడా ఉంటుంది అన్నట్టు అలా చేశాను. ఇంకొకటి ఏంటంటే ఆల్ ఇన్ వన్ బుక్ అనేది నేను ఒకళ్ళ దగ్గర చూశాను, ఎప్పుడో 2-3 ఇయర్స్ బ్యాక్ చూశాను ఒక పాప దగ్గర. మేము వేరే చోట ఉంటే వాళ్ళ దగ్గర చూశాను. అలాంటిది కానీ మనం కొనేసి ఇప్పుడు కానిస్తే చాలా బాగా యూజ్ అవుతుంది. అది ఏంటంటే ఇప్పుడు మా పాప ఎల్కేజీ యూకేజీకి వెళ్తుంది, తనకి మంచిగా అన్నీ నేర్చుకునడానికి అవుతుంది. Animals, fruits names, vegetables, vehicle names, మొత్తం ఇంకా అన్నీ ఉంటాయన్నమాట. అంటే మన relatives, grandfather, grandmother, sister, brothers అన్నీ ఉంటాయి. చాలా బాగుంటుంది. అదైతే నేను కొనడానికి చూస్తున్నాను. చిన్న చిన్న బుక్ స్టోర్స్లో అయితే దొరకదు, కొంచెం పెద్దవి ఉంటాయి కదా, అందులో అయితే బాగుంటుంది. ఎవరి ఇంట్లో అయితే చిన్నపిల్లలు ఇలాగ ఎల్కేజీ యూకేజీ చదువుతున్న స్టూడెంట్స్ ఉంటారు కదా చిన్నగా, వాళ్ళ కోసం అయితే ఆ బుక్ కంపల్సరీ యూజ్ అవుతుంది. మనం అంతా నేర్పించకుండా అందులో పిక్చర్స్ కూడా ఉంటాయి కదా, వాళ్ళకి ఇంకా ఎక్కువ ఇంట్రెస్ట్ ఉంటుంది అన్నమాట నేర్చుకోవడానికి. అదైతే ట్రై చేయండి, బాగుంటుంది. ఇక్కడ చూసారా, మా అబ్బాయి వచ్చేసి అద్దంలో తెగ చూసేసుకుంటున్నాడు మొహం. ఆ అద్దం కొంచెం దూరంగా పెట్టుకొని చూడాలి అన్న విషయం వాడికి ఇంకా తెలియట్లేదు, కానీ అద్దంలో మొహం చూసుకోవాలన్న విషయం మాత్రం బాగా తెలిసింది. ఈ మాట్లాడితే చాలు గదిలోకి వెళ్ళిపోతాడు, అద్దం పట్టుకొని వచ్చేసి దగ్గర పెట్టి చూస్తాడు. ఆ వయసులో మాత్రం తెలియడం అన్నది చాలా గ్రేటే కదా. ఆ వెనకాల సామానం చూసారా, ఎన్ని రోజుకు 100 సార్లు మనం తీసి సర్దినా మళ్ళీ పీకుతారు. ఇక్కడ వచ్చి టీవీలో పాటకి తెగ డ్యాన్స్ వేసేస్తున్నారు అక్క తమ్ముళ్ళు ఇద్దరూను. మా పాప వేస్తుందని మా పాపను చూసి మా బాబు కూడా వేస్తాడు. చూడండి వాడి స్టెప్పులు చూసి ఎవరు నవ్వుకోకండి.
ఆ స్టెప్పులు చూసి మాకే నవ్వొచ్చేస్తుంది. మళ్ళీ ఎంత పౌరుషమో బుడ్డోడికి. నవ్వామనుకో ఆగిపోతాడు. అక్కడ నేను నవ్వానని డ్యాన్స్ వేయడం మానేసాడు. పౌరుషానికి కోపానికి చిన్నోళ్ళతో పెద్దోళ్ళతో సంబంధం లేకుండా పోతుంది ఈ రోజుల్లో. చిన్నపిల్లలకు కూడా కోపం వచ్చేస్తుంది, ఉత్తుపున్నాను పౌరుషం కూడా వచ్చేస్తుంది. మళ్ళీ వచ్చాడు, కోపం తగ్గినట్టుంది డ్యాన్స్ వేయడానికి. ఈ డ్యాన్స్ చూసి పెద్ద పెద్ద హీరోలు అందరూ ఏమైపోతారో ఏంటో భయం వేస్తుంది, అంత బాగా డ్యాన్స్ వేస్తాడు. ఇక్కడ వాళ్ళ అక్కకు ముద్దు వచ్చేసింది, ఆ డ్యాన్స్ వేయగానే ఎత్తుకొని ఊరికి ఊగేసలాడిపోతుంది అన్నమాట వాడిని చూసి. ఇంక వీళ్ళిద్దరే కాబట్టి ఇంక ఇంట్లో నుంచి బయటకు వెళ్ళడానికి అవ్వదు కాబట్టి ఇంట్లోనే ఎలా పడితే అలాగ ఆడుకుంటారు. నేను కూడా వదిలేస్తాను సరేలే అనేసి. చూసాడా మళ్ళీ వాడికి నచ్చినట్టు తిరుగుతాడు. కొంచెం ప్లేస్ ఉంటుంది కాబట్టి ఇంట్లోనే నచ్చినట్టు తిరుగుతాడు, నచ్చినట్టు ఆడుకుంటాడు. వాడు ఆడుకున్న దాన్ని మనము ఆపకూడదు అన్నమాట. చాలా కోపం. ఈ ఉయ్యాల్లో అయితే ఆడుకుంటారు ఇద్దరూను. తల్లి సైలెంట్, ఇద్దరు ఆడుకుంటారు. మామూలుగా చీర ఉయ్యాల లాంటిది కడితే వాడు అందులో ఉండట్లేదు, దిగిపోతున్నాడు. దిగిపోయి అయితే కిందకి దిగిపోయి వచ్చేస్తున్నాడు. ఈ ఉయ్యాల అయితే చాలా బాగుంది కూర్చోవడానికి, ఇద్దరికి యూజ్ అవుతుంది. పిల్లలు ఎవరైతే చీరతో కట్టిన ఉయ్యాల్లో అయితే ఉండట్లేదో 1 ఇయర్ దాటిన వాళ్ళు ఇలాంటిది కానీ కొనేసి కానీ కడితే మాత్రం చాలా బాగా యూజ్ అవుతుంది. ట్రై చేయండి, బాగుంటుంది. ఇక్కడ వచ్చేసి మా బాబు పడుకున్నాడు. పడుకున్నప్పుడు కరెంటు పోయింది. ఇది వచ్చేసి మాకు ఛార్జింగ్ ఫ్యాన్ అన్నమాట. అంటే అందరూ ఇన్వర్టర్స్ ఉండవు కదా అందరికీ, అందరూ ఇన్వర్టర్స్ కూడా కొనుక్కోలేరు కాబట్టి ఇలా చిన్నపిల్లలు ఉన్న వాళ్ళకి ఇలాంటి ఛార్జింగ్ ఫ్యాన్ అన్నది ఒకటి ఉంటే మాత్రం చాలా బాగా యూజ్ అవుతుంది. ఈ ఎండాకాలం ఏంటంటే సమయం సందర్భం కారణం ఏమీ లేకుంటే వాడికి నచ్చినట్టు ఎప్పుడు పడితే అప్పుడు తీసేస్తాడు. పగలవ్వచ్చు రాత్రులు అవ్వచ్చు. మనం కింద మీద పడి నానా బాధలు పడి వాళ్ళని పడుకోబెడతాం. నిద్ర పూర్తిగా తీరకపోయినా వాళ్ళు తిక్క పేచి పెడతారు. కాబట్టి కరెంటు పోయి ఎక్కువసేపు తీయకపోయినా కూడా కరెంట్ ఎండాకాలం కరెంట్ ఫ్యాన్ అనేది తిరగకపోతే పిల్లలు ఎలా పడుకుంటారు? కాబట్టి చిన్నపిల్లలు ఉన్న వాళ్ళకి మాత్రం ఈ సమ్మర్లోనే ఈ ఛార్జింగ్ ఫ్యాన్ అనేది చాలా బాగా యూజ్ అవుతుంది అన్నమాట. ఇక్కడ వచ్చేసి మా పాప తెగ చదివేస్తుంది. చదవమన్నానని డ్రాయింగ్ వేసుకుంది. టేబుల్స్ తీసి చదవమన్నానని తల మీద చేయి పెట్టుకొని తెగ ఆలోచించేస్తుంది అన్నమాట. 2 టేబుల్ చదవమంటే 2 1s are 2, 2 2s are 4 అని అనడం రాక 2 1s are 2, 2 2 4, 2 3 6 అలా చదువుకుంటూ వెళ్ళిపోతుంది. సరేలే ఎలాగోకలా చదవడం అన్నది వస్తే తర్వాతే మనం కరెక్ట్గా నేర్పించవచ్చు అన్నట్టు వదిలేస్తున్నాను. ఇక్కడ మళ్ళీ చదివిన ఒక టేబుల్కి 10 నిమిషాలకి 100 డౌట్లు, ఎన్ని డౌట్లు అడుగుతుందో డౌట్లతో చంపేస్తుంది. ఈ టేబుల్స్ అనే కాదు ఏదైనా కూడా చాలా డౌట్లు. ఇది ఎలా తయారు చేశారు, అది ఎలా పుట్టింది, ఇది ఎలా చేశారు, దీన్ని మిషన్ చేశారా, దీన్ని ఎలా చేస్తారని అన్నీ అడుగుతుంది. ఓకే త్రినేత్ర, నీకు హాలిడేస్ కదా ఇప్పుడు దగ్గర దగ్గర ఒక 40 డేస్ వరకు హాలిడేస్ కదా. ఇంకొక 10 డేస్ మనకి ఏమైనా ఫంక్షన్స్ అవి ఇవి ఉంటే ఇంకొక 10 డేస్ ఎక్స్ట్రా హాలిడే పెడతావు. నీకు మొత్తం 50 డేస్ హాలిడేస్ స్కూలు. నీకు ఇప్పుడు టేబుల్ బుక్ ఇచ్చాం కదా, నువ్వు ఎన్ని టేబుల్స్ నేర్చుకుంటావు 50 డేస్లోని?
2 tables.
2 టేబుల్సా? 2 టేబుల్ ఒకటి, 3 టేబుల్ ఒకటి, 2 నేర్చుకుంటావా? 50 డేస్లో 2 టేబుల్స్ నేర్చుకుంటావా? 3 నేర్చుకో.
2.
ఎందుకు? సరే ఓకే ఫ్రెండ్స్, అయితే ఇప్పుడు ఆఫ్టర్నూన్ అయ్యింది, బాబు పడుకున్నాడు. మేము ఇంకా వాడికి అయితే పెట్టేశాను, పడుకున్నాడు. ఇప్పుడు పాప నేను ఇద్దరమే తినేసి, జాగ్రత్త పాప నేను ఇద్దరమే తినేసి మేము కూడా కాసేపు రెస్ట్ తీసుకుంటాం. ఈరోజు వచ్చి హాయ్, ఇప్పుడు టైం వచ్చేసి 2:30 అవుతుంది. మా పాప పడుకుంది, మా బాబు లేచాడు. ఇద్దరు ఒకేసారి అయితే పడుకోరు, ఒకరు ఒకసారి ఒకరు ఒకసారి పడుకుంటే మనకి ఇంకెప్పుడు రెస్ట్ తీసుకుంటాం, మనకి ఇంకెప్పుడు టైం దొరుకుతుంది. ఇదిగో కతి ఏం తెలియని అమాయకుల్లా చూస్తాడు కానీ గొప్ప కంత్రి అనమాట. ఆడ మొహం చూస్తే అలాగే అనిపిస్తుంది, ఏం చెయ్యడు అనేసి. ఎంత అల్లరి చేస్తాడంటే చాలా అల్లరి చేస్తాడు. మా పాప అయితే జస్ట్ ఇప్పుడే పడుకుంది, ఒక పావు గంట అవుతుందేమో పడుకుంది. అలా జారబడడం లేదు, వీడు లేచిపోయాడు. ఇంకా వీడితో నైట్ ఒక మేము పడుకున్నంత వరకు మళ్ళీ పడుకోడు, అప్పటి వరకు వీడితో మనం పరుగులు తీయాలన్నమాట. సో ఇలా జరుగుతూ ఉంది. ఇది వచ్చేసి వుడ్వర్డ్స్, అందరికీ తెలిసే ఉంటుంది. చిన్నపిల్లలకి చాలా బాగా యూజ్ అవుతుంది. వేడి అస్సలు చెయ్యదు. ఈ ఎండాకాలం ఎండలకి బాగా వేడి చేస్తుంది కాబట్టి మనం డైలీ ఒక 2 కప్స్ అనేది కంపల్సరీగా పెడితే కనుక వాళ్ళకి బాగా కడుపులోని అంటే వేడిగా అలాగేమి ఉండకంటే మోషన్ కూడా చాలా బాగా అవుతుంది. మా బాబుకి అయితే కంపల్సరీగా పట్టిస్తాను, వాడు ఫ్రీగా ఉంటుంది అన్నమాట. ఇప్పుడు వచ్చేసి ఇంకా మా హస్బెండ్ డ్యూటీ నుంచి వచ్చేసారు. ఈవినింగ్ నూడిల్స్ చేసుకున్నాం, ఇప్పితో ఎగ్ వేసి పైన ఆనియన్స్ కూడా వేసుకొని చేసుకున్నాం. బాగుంది, టేస్ట్ అయితే చాలా బాగుంది. పిల్లలు పొద్దున్నుంచి నేను చూస్తానా కానీ అదేంటో తెలీదు, వాళ్ళ డాడీని చూడగానే ఇద్దరు ఫేస్ అదొక రకంగా మారిపోతాయి అన్నమాట. అంత హ్యాపీనెస్ ఎందుకు వస్తుందో ఏంటో ఏం అర్థం కాదు. చాలా వాళ్ళు ఇంకా వాళ్ళ డాడీ వచ్చేసారు అనుకోండి, మా హస్బెండ్ వస్తారు అనుకోండి, నాకు అంత ఇదేం ఉండదు అన్నమాట, ఆడుకుంటారు వాళ్ళు. లేకపోతే ఏంటో నన్ను పట్టుకొని పీకేస్తారు ఊరికన. సో మా ఈవినింగ్ అయితే ఇలా జరుగుతుంది. వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి. ఇది చూసారా మా పాప ఏం చేస్తుంది ఇక్కడ, టీచర్ ఆట ఆడుతుంది. ఇప్పుడు ఇంకా ఎల్కేజీ కంప్లీట్ అయిపోయింది, అప్పుడే టీచర్ అయిపోయినట్టు ఫీలింగ్ ఇచ్చేస్తుంది. బహుశా వాళ్ళ స్కూల్లో టీచర్స్ అందరూ ఇలాగే చేస్తున్నారేమో, అందుకని ముందున ఒక టేబుల్ కుర్చీ చిన్న స్టూల్ లాంటిది వేసుకుని దాని మీద బుక్స్, ఒక చిన్న ఫ్లవర్ వాస్ కూడా పెట్టుకుంది. డెకరేషన్ <laughs> బాగా చేసింది, దాని సైజుకి తగ్గ కుర్చీలోనే కూర్చుంది. ఊరికే తెగరాసేస్తుంది అన్నమాట, వీడియో తీస్తున్నా అన్నీ సిగ్గుపడిపోతుంది.
ఇలాగ టైం దొరికినప్పుడే వాళ్ళకి అనేక రకమైన ఆటలన్నీ గుర్తొస్తాయి, ఏవేవో ఆటలు ఆడేసుకుంటారు కదా. అదే స్కూల్ ఉన్న టైంలో అయితే మార్నింగ్ వెళ్ళిపోయి ఈవినింగ్ వస్తారు, ఏదో హోంవర్క్ రాసుకుంటారు, తింటారు, పడుకుంటారు, అయిపోతుంది. ఇక్కడ చూసారా మా బాబు వాడి పని వాడితే వాడిని ఎవరు డిస్టర్బ్ చేయకూడదు. అంతే. ఇంక ఈ వీడియో మళ్ళీ నెక్స్ట్ వీడియోతో కలుద్దాం. మన వీడియోని లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్.